హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవేంటియో గుర్తుపెట్టారు? ఈ పూలు దేనికి కాస్తాయో చెప్తారా? ఇవైతే ఎర్రగడ్డలు అండి, పెద్ద ఎర్రగడ్డలు. సో ఉల్లిపాయలు చూసారు కదా, ఇవైతే ఇంకా ఊరాలి, టైం అయితే పడుతుంది. ఒకటి పెరిగి చూద్దాం. సో ఈ విధంగా. సో ఇదైతే మా పిన్ని వాళ్ళు అయితే నాటారు. ఇటు సైడ్ అంతా వరి నాటారు. ఇవి తెల్ల బెండకాయలు, ఇప్పుడిప్పుడు పిందెలు అయితే వేసాయి.
ఈ పూలు
సో ఈ ఆకుకూర ఏంటో మీకు తెలుసా అండి? సో సేమ్ పాలాకు లెక్క ఉంటుంది. మేమైతే వీటిని చుక్కకూర అంటాము. చాలా బాగుంటుంది టేస్టీగా. సో ఇవే అండి ఇత్తనాలు. ఇదైతే మా చిన్నమ్మ అయితే వదిలేసింది ఇత్తనాలకి. ఇవి బాగా ఎండలో ఎండబెట్టి మళ్ళీ పువ్వులు అట్లే గుత్తిగా నాటితే ఈ విధంగా అయితే పెరుగుతుంది చుక్కాకు చెట్టు. సో ఇవంతా ఇట్లా వేసింది. పచ్చి టమాటాలు. సో ఆర్గానిక్గా భలే ఉంటుంది కదండి. ఇవైతే ముల్లింగడ్డలు. సో ఎండలు ఎక్కువ కదండి, ఎండకైతే ఈ విధంగా అయిపోయాయి ముల్లింగడ్డలు. ఈ ముల్లింగడ్డలు పువ్వులు. ఇది గోగాకు, పుల్ల గోగాకు అండి, పుల్ల గోంగూర. అన్నీ మా చిన్నమ్మ అయితే కొద్ది కొద్దిగా నాటింది. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మా పాపకైతే భలే నచ్చేసిందండి. సో ఈ విధంగా ఈ పువ్వులు. ఇక్కడ వేరే వాళ్ళు, మా పక్కన నైబర్స్ వాళ్ళు ఫామ్ హౌస్ అయితే కట్టుకున్నారు, డాక్టర్స్ వాళ్ళు. చూసారా ఎంత బాగుందో ఇల్లు.
చూస్తామా?
మామిడి తోపులు,
పూలు వేకుంటా.
బంతి పూలు అండి. మా చిన్నమ్మ మిరప తోట చుట్టూ బంతి పూలు అయితే నాటింది.
బంతి పూలు తీసి పడికి
ఇలా ఇదంతా మిరప తోట, టమాటో తోట అయితే వేసింది.
టమాటా
చూసారు కదండి ఆర్గానిక్ టమాటాలు ఎంతెంత పెద్దగా ఉన్నాయో.
కలర్.
వీళ్ళైతే ఏ మందులు వాడరండి. మా చిన్నమ్మ అయితే పేడ కలుపుతుంది ఈ మిరప చెట్లకి. సో వాళ్ళ ఇంటికి తగ్గట్టు పచ్చిమిర్చి అన్నీ పండించుకుంటారు. అయితే పొడుగు మిరపకాయలు బాగా కాసింది ఈసారి కాపు అయితే. సో చూసారు కదా టొమాటో, వంకాయలు కూడా నాటారు. దో మామిడి పూత.
ఇవి ఇవి పచ్చ వంకాయలు.
పచ్చ వంకాయలు. నేను చెప్తా. ఇవి ఈ టమాటాలు,
వంకాయ పూత,
వంకాయ పూత, టమాటాలు అంట. ఇవి అయితే
అన్ని పిందులు వంకాయలు.
ఇవన్నీ పిండిలు వంకాయలు. ఈ అంతా ఆకులు. ఓకే, ఆహా, ఇవంతా ఆకులండి చూడండి.
అన్నీ ఇప్పుడిప్పుడు వంకాయలు అన్నీ పిందులు అయితే వేసాయి. ఇంత పూత అయితే వచ్చింది. ఇవైతే చిన్న గడ్డలండి. సో నీళ్ళు కట్టలేదు కాబట్టి తునిగిపోయాయి. అంతా మిరప తోట అండి. బాగా అయితే వచ్చింది ఈసారి కాపు. మేమైతే చిన్నప్పుడు ఈ విధంగా మా అమ్మ అయితే సద్ది కలుపుకొని వస్తే ఇలా నీళ్ళు కార పారగట్టేటప్పుడు ఈ సద్దిలేకి ఇట్లా నీళ్ళల్లోనే బాగా క్లీన్ చేసుకొని అలానే సద్దితో పాటు పచ్చిమిర్చి ఇలా చిన్నరగడ్డ నంజుకొని తినేవాళ్ళం అండి. సో అప్పుడు రోజులే వేరు. చిన్నాడా రా పదం. ఇవైతే మటిం చెట్లు, చుక్కకూర.
ఇదైతే లైన్.
ప్లీజ్ లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.